సార్ మన హైబ్రిడ్ గురించి ఈ చుట్టుపక్కల రైతు వారికి కొన్ని పురుగు కూడా ఎక్కడ అనేది టచ్ చేయలేదు. ఇక్కడ కందికి వచ్చేసరికి అన్ని చోట్ల కూడా బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడ పురుగు టచ్ చేయలేదు, తెగుళ్ళు లేవు. పైపెచ్చు జనాలందరూ మన రైతు వారీగా అందరూ మంచి నెక్స్ట్ ఇయర్ ఏంటంటే ఈ హైబ్రిడ్ ఎక్కువగా ప్రిఫర్ చేసి వేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. సార్ దిగుబడి కూడా నీకు నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు మినిమంగా వచ్చేసిద్ది ఇది వచ్చేసరికి. అట్లానే మంచి చాలా బాగుందని చెప్పేసి కూడా అంటున్నారు. నీకు వేరు వ్యవస్థ దగ్గర నుంచి మొలక శాతం దగ్గర నుంచి కూడా మన ఫార్మర్ మటుకి మంచి ఆనందం వ్యక్తం చేశాడు. అట్లానే
నిన్న అది కట్టినప్పుడు, దర్వాజా కట్టినప్పుడు లేపలేకపోయాం అనమాట. అంటే కండి చిన్నగానే ఉంది, గింజల బరువు ఎక్కువ. దీనికి బెండి సన్నం.
బెండి సన్నం, గింజ సైజు. బెండి లోపల బెండి సన్నం.
దీనికి చుట్లు కూడా పదహారు పద్దెనిమిది అట్లా ఉన్నాయి. పొడవు ముప్పై నుంచి నలభై ఐదు దాకా ఉన్నాయి.
అన్ని చోట్ల అంటే సుమారుగా మనం ఇప్పుడు మనం పెట్టించేను కూడా వాటర్ ఎక్కువగా స్టోరేజ్ ఉంది ఇది. అంటే రెండు హైబ్రిడ్ ఒక చోట ఉండటం వల్ల కనీసం ఈ పొలంలో పన్నెండు రోజుల వరకు నీళ్లు ఉన్నాయి. అయినా ఇది హైబ్రిడ్ తెగుల్ని నీటిని తట్టుకొని నిలబడగలిగింది. ప్లస్ నీకు నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు మినిమంగా దిగుబడి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా మన రైతులు అంటున్నారు. అట్లానే అన్ని చోట్ల ఇంకా లేత ఉన్నాయి, ఎనభై రోజుల పొలం అట్లా ఉంది, అవి ఇంకా మంచి దిగుబడి వచ్చింది. సుమారుగా నలభై ఐదు నుంచి యాభై క్వింటాలు సుమారుగా వస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నారు మన రైతులే తెలియజేయారు. అంటే ఓవరాల్గా హైబ్రిడ్ మట్టికి మంచి దిగుబడి వచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాం సార్. అట్లానే చూస్తుంటే అన్ని చోట్ల కూడా బాగుంది, మంచి కలరు, స్టోరేజ్ బాగుండిద్ది, దిగుబడి కూడా మంచి దిగుబడి, రైతులు కూడా బాగుందని చెప్పేసి మాట్లాడుతున్నారు ఈ హైబ్రిడ్. అందుకనే మనం లైవ్ లో చూపిస్తే బాగుండిద్ది. ఇప్పుడు మనం కంపెనీ తరపున చెప్పడం కంటే కూడా లైవ్ లో ఇది చూసారనుకో, దీని విత్తనం ఎట్లా ఉండిద్ది, బెండి ఎంత ఏ విధంగా ఉండిద్ది, ఎంత బరువు ఉందనేది కూడా అర్థమైపోయింది మన వాళ్ళకి. ఈ వీటిలో మొక్కజొన్న రకాలు ఉన్నాయి సార్. వీటిలో భారతి సెవెన్ ఫైవ్ సిక్స్ ఒకటి ఉంది, తర్వాత Bharati seven five six power ఒకటి ఉంది, తర్వాత అట్లానే సాంబా త్రీ సాంబా గోల్డ్ అని చెప్పేసి ఒకటి ఉంది, తర్వాత స్నేహ సిక్స్టీ టూ అని చెప్పేసి ఉన్నాయి. ఈ నాలుగు రకాల హైబ్రిడ్లు మనం నాలుగు జిల్లాల్లో అన్ని చోట్ల ప్రయత్నం చేస్తున్నాం. అట్లానే ఇక్కడ కూడా వీళ్ళకి కొత్త హైబ్రిడ్ దీని గురించి చెప్పడం కోసం ఇక్కడ ఈ విలేజ్లో గవినివారి పాలెంలో మన బొమ్మిడి కుమారస్వామి గారి పొలంలో త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ ఒకటి, తర్వాత సెవెన్ ఫైవ్ సిక్స్ ఒకటి, ఈ రెండు హైబ్రిడ్లు క్షేత్ర ప్రదర్శనకు పెట్టి మనం రైతులను పిలవటం, చుట్టుపక్కల సుమారుగా ఒక పదిహేను పదిహేను పద్దెనిమిది విలేజ్ల నుంచి రావటం జరిగింది ఇక్కడ. అందువల్ల లైవ్ చూపెడితే మనకి ఈ హైబ్రిడ్ ఎట్లా ఉండిద్ది, దీని లక్షణాలు ఎట్లా ఉంటాయి, ఇది పురుగు తట్టుకునిద్ది, తర్వాత తెగుళ్ళను తట్టుకునిద్ది అనే అవగాహన సదస్సు కోసం మనం మా కంపెనీ తరపున భారతి సీడ్స్ తరపున మనం ఏర్పాటు చేసింది. అట్లానే మనకి డీలర్ ఉన్నారు ఇక్కడ కీర్తి నాగరాజు గారు అని చెప్పేసి సాంబశివ ఫర్టిలైజర్స్, ఆయన దాదాపు ఒక నాలుగు సంవత్సరాల నుంచి అట్లా మన హైబ్రిడ్ అమ్మటం జరిగింది. మొలక శాతం దగ్గర నుంచి కూడా మనం పూర్తిగా కండ చేతికి పంట చేతికి వచ్చే వరకు కూడా అంత హైబ్రిడ్ పూర్తి ఏదన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కానీ పూర్తిగా అమ్మని మనం అందుబాటులో ఉంటాం. సర్వీస్ కూడా రైతులకు, ఫార్మర్స్కి సర్వీసు అందుబాటులో ఉండటం జరుగుతుందండి ఈ నాలుగు సంవత్సరాలు. నారాజు గారు ఒకసారి మొక్కజొన్న క్షేత్ర ప్రదర్శన మన ఫార్మర్ వచ్చేసరికి బొమ్మిడి కుమార్ రాజు గారి పొలం, కుమార్ స్వామి గారి పొలంలో మొక్కజొన్న క్షేత్ర ప్రదర్శన పెట్టాము. ఇది యాగంటి అగ్రోటెక్ ప్రైవేట్ లిమిటెడ్, అంటే భారతీ సీడ్స్ అండి బ్రాండ్ వచ్చేసరికి. ఇది ఈ కంపెనీ వచ్చేసరికి భారతీ బ్రాండ్ వచ్చేసరికి. తర్వాత వీటిలో
లేదు ఇక్కడ ఎక్కడ కూడా మీరు చూడండి, ఈ మొత్తం చూడండి లైవ్ లో ఎక్కడైనా సరే ఈ హైబ్రిడ్కి వచ్చేసి అంటే త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ కొంచెం పురుగు తగిలింది, కానీ ఈ ఏడు వందల యాభై ఆరు అనేది అసలు ఎక్కడ కూడా ఒక్క పురుగు టచ్ చేయలేదు.
ప్రతి ఒక్క కర్రకే కండ వచ్చేసింది మీకు. అంటే డిస్టెన్స్ ఏంటంటే కొంచెం దూరం పెట్టామనుకో నీకు కండ మంచి సైజు వచ్చింది. మరి ఎక్కువగా ఒత్తుగేసినా కానీ నీకు సైజు అంత సైజు రాలేదు. నలభై నుంచి యాభై క్వింటాలు వచ్చేసింది. పూర్తి గ్యారంటీ. మేము ఎక్కడ కొన్నా కానీ మీరు బిల్లు తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు, మాది పూచి అని చెప్తే చెప్తున్నా. ఎందుకంటే
ఇదే చేలో నాలుగు ఎకరాలు, ఈ మూడు ఎకరాలు అది జరిగింది. ఈ ఎల్ల వచ్చి ఊరు మొత్తం పోతే ఇది నిలబడించారు.
ఎన్ని రోజులు అవుతుంది పైరు, ఎన్ని రోజులు అవుతుంది అంటున్నారు?
ఏడు ఇచ్చామనుకో వచ్చి చెప్పే పని లేకుండా నేను అడుగుతున్నది ఒక్కటే.
కంపెనీలో వాళ్ళు ఎవరు పని చేస్తే వాస్తవంగా ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టాము, ఇంకో మీటింగ్ పెడితే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అంటే ఇది బాగానే ఉంది, పర్లేదు. ఒక రకంగా ఉన్నట్లో వీటన్నిటి మీద ఇది బాగానే ఉంది. మరి
లాస్ట్ ఇయర్ వేసాడండి, లాస్ట్ ఇయర్ వేసాడు మన సర్పంచ్.
సుమారుగా ఇది వచ్చేసరికి నూట పది రోజులు అవుతుంది దాదాపు, నూట ఇరవై రోజులు, నూట ఇరవై రోజులు దాదాపుగా అన్ని స్టేట్లలో ఉండిద్ది. ఓన్లీ ఇక్కడ గుంటూరు, ప్రకాశం, బాపట్ల, తర్వాత వచ్చేసరికి పల్నాడు, ఓన్లీ ఇక్కడ వాటికే ఈ హైబ్రిడ్ వచ్చేసరికి దాదాపుగా ఒక నాలుగు వందల టన్నులు అమ్ముతాం. ఓన్లీ ఈ హైబ్రిడ్ వచ్చేసరికి భారతి ఏడు వందల యాభై ఆరు వచ్చేసరికి నాలుగు వందల టన్నులు అమ్ముతాం.